ఫ్రెండ్స్, పార్క్ చూడండి ఎంత నిర్మానుష్యంగా ఉందో. పార్క్ దగ్గర మా శ్రీనివాస్ ఇప్పటివరకు ఉయ్యాలు ఊగాడు, కానీ అయిపోయింది, వచ్చేస్తున్నాడు. లైట్ల కాంతిలో పార్కు చాలా అందంగా ఉంది కదా. అందరూ వెళ్ళిపోయారు. 7:30 అవుతుంది. చెట్లు అవి ఎంత అందంగా ఉన్నాయో కదా. కాడమల్లి పూల చెట్లు చాలా బాగున్నాయి. కాడమల్లి పూలు చాలా అందంగా ఉన్నాయి. సుందరి ప్రణయాంబురాశి. లైట్ల కాంతిలో పార్కు చాలా అందంగా ఉంది. ఈ పార్కు కాకినాడ ప్రతాప్ నగరు దగ్గర కొత్తగా కట్టిన పార్క్ అనమాట. ఒక 4 ఇయర్స్ అవుతుంది. అందంగా కనిపించింది ఏది కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటానండి నేను. చూడండి పిల్లలు ఎలా ఎక్సర్సైజ్ చేస్తున్నారో. అందరూ వెళ్ళిపోయారు. సాయంత్రం అయితే కొంచెం కోలాహలంగా ఉంటుంది. ఎప్పుడో కానీ నేను రాను. ఎప్పుడైనా నెల 2 నెలలకి ఎప్పుడైనా కాస్త బోర్ అనిపిస్తే. కాడమల్లి పూలు అవి చూసారా? ఆకాశంలో నక్షత్రాల్లాగా చెట్టులో పూలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. చీకట్లో ఒక రకమైన అందంలో కనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ పిల్లలు ఆడుకోవడానికి. ఇవన్నీ పిల్లలు ఆడుకోవడానికి.